బోర్డును, సంక్షేమ బోర్డును, వివాహ కానుకలు, డెలివరీ క్లెయిమ్స్, డెలివరీ క్లెయిమ్స్. ప్రభుత్వం 40,000 క్లెయిమ్స్, ప్రభుత్వం వెంటనే 40,000 క్లెయిమ్స్ ఆదరణ పథకాన్ని, ఆదరణ పథకాన్ని, ఆదరణ పథకాన్ని, ఆదరణ భవన నిర్మాణ కార్మికుల కోరికలు. We want justice. We want. పైనుంచి తాడు తెగి పడిపోతే దిక్కు తోచలేని పరిస్థితిలో ఈ శ్రమ్ కార్డు ఉండి ఎందుకు? ఇప్పటికైనా ఆలోచన చేయండి. మరి ఏదైతే కార్మిక శాఖ ఒక లారీ కింద పడాలా, ఒక బస్సు కింద పడాలా? ఈ రోజున ఏదైతే కార్మికులకు నెక్స్ట్ ఏదైతే శ్రామిక భవనం మరి సుమారుగా 18 నెలల నుంచి కడుతూనే ఉన్నారు. ఈ రోజు అది ఆఫ్ చేశారు. అయ్యా, నేను అడుగుతున్నా, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి ఏదైతే బిల్డర్ గారు ఉన్నారో ఈ శ్రామిక భవనం పోలవరం ప్రాజెక్టులు కడుతున్నారా, లేదంటే జలయజ్ఞం ప్రాజెక్ట్ ఏమైనా కడుతున్నారా అని మాకు అనిపిస్తుంది. 18 రాబోయే రోజుల్లో ఏదైతే మేడే 1 కార్మికుల దినోత్సవం రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మరి ఆయన వయసులో పెద్ద, ఆయన మంచి నాలెడ్జ్ ఉన్న మహోన్నత వ్యక్తి, ఏ వ్యక్తికి ఏ రకంగా చేయాలో ఆయనకు బాగా తెలుసు. కానీ నిర్మాణ కార్మికులు ఆవేదన, కన్నీటి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా అశ్రద్ధ వహిస్తూ భవన నిర్మాణ కార్మికులకు తీరని అన్యాయం చేస్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల మేనిఫెస్టోలో భాగంగా మరి ఏదైతే జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ గారు, మరి కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, వీరందరూ కూడా భవన నిర్మాణ కార్మికులకు మేమున్నాం, మేం చేస్తాం, మేం చూస్తాం అనే ఒక 100 రోజుల భరోసా ఇచ్చే మహానుభావులు. అయ్యా, ఇప్పటికే 300 రోజులు అవుతున్నది. ఈ రోజుకి వచ్చి భవన నిర్మాణ కార్మికుడు ఎంతో ఎండలో ఈ రోజున రోడ్ల మీద వచ్చే దుస్థితి తయారైనది. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు అనేది ఆనాటి మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ మహానుభావుడు 2009లో భవన నిర్మాణ కార్మికులకు అందరికీ ఒక మంచి చేయాలనే ఆలోచనతోటి ఒక సెస్ విధానాన్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైతే బిల్డింగ్లు కడుతున్నారో దాని నుంచి వచ్చే ప్రతి రూపాయి కూడా కార్మికులు వర్తింపజేయాలని ఒక ఆచరణ పెట్టి ఉన్నారు. ఆ తర్వాత మరి కొణిజేటి రోశయ్య గారు వచ్చారు, కార్మికుల జోలికి పోలా. ఆ తర్వాత కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, కార్మికుల జోలికి వెళ్ళా. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అయినా కూడా 2018 వరకు సక్రమంగా చేసి ఉన్నారు.
మీ డిమాండ్స్?
ఆ తర్వాత మరి ఆనాడు నుంచి మరి ఈ రోజు వరకు కూడా భవన నిర్మాణ కార్మికులకు సున్నా చూపించారు తప్ప ఏమీ లేదు. అయ్యా, మా యొక్క డిమాండ్స్ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. అలాగే కార్మికులకు సహజ మరణం అయినచో మరి పరిహారం వర్తింపజేయాలి. కార్మికులు యాక్సిడెంట్ అయినచో 2 లక్షల రూపాయలు పరిహారం అందజేయాలి. అలాగే కార్మికులు యాక్సిడెంట్ లో చనిపోయిన ఎడల 5 లక్షల రూపాయలు పరిహారం అందించాలి. అలాగే బిల్డింగ్ సెస్ విధానాన్ని కోట్లాది రూపాయలు మీరు ప్రభుత్వాలు డైవర్ట్ చేసే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తయారైంది. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఎక్కడో అంతస్తులే పడిపోతే కనీసం నోచుకోలేని దుస్థితిలో ఉన్నదంటే ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి ఈ రోజున ఆదరణ పథకం ఎవరు పెట్టారండి? కులాల వారీగా పెట్టారు మీరు. అయితే మరి ఏదైతే వృత్తిలో ఉన్నారో వారికి వృత్తిపరంగా ఆదరణ పథకాలు వర్తింపజేయాలి మాకు. అలాగే మరి కార్మికులకు 40,000 క్లెయిమ్స్ నిలిచిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు వెంటనే మాకు మార్గం సుగమం చేయాలి. అలాగే కార్మికులకు వివాహ కానుక 20,000 రూపాయలు అందజేయాలి. మరి కార్మికుల భార్య కానీ కూతురు కానీ డెలివరీ అయినచో 20,000 రూపాయలు అందజేయాలి. కార్మికుల పిల్లలకు చదువు నిమిత్తం స్కాలర్షిప్ అందజేయాలి. కార్మికులకు ఈఎస్ఐ పథకం అందజేయాలి.